చిన్న చింతకుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో గత మూడు నెలలుగా ఫిట్స్ టాబ్లెట్స్ స్టాక్ లేక ఇవ్వడంలేదు, ఈరోజు రేపు అంటూ హాస్పిటల్ సిబ్బంది తెలుపుతున్నారు. వివిధ గ్రామాల ప్రజలము ప్రైవేట్ మెడికల్ స్టోర్లో కొనలేక నానా ఇబ్బందులు పడుతూ ఆస్పత్రి చుట్టూ తిరుగుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ ఈ బాబు ఎవరు ఇక్కడ? ఇక్కడ ఇక్కడ ఒక్క నిమిషము. మీరు నిన్న టూ డేస్ రెండు నెలల ముందర వచ్చిండ్రు.
గురువారం మండల పరిధిలోని పెద్ద వడ్డేమాన్ గ్రామ ఎండి ఖదీర్ మెకానిక్ ప్రభుత్వ ఆసుపత్రిలో విలేకరుల ముందు మాట్లాడారు.
ఎన్నేళ్ళ నేను తిరగబట్టి జాతర కంటే ముందర తిరుగుతున్నా, జాతర కంటే ముందర తిరుగుతున్నా? ఎన్నేళ్ళ నేను తిరగబట్టి?
ఎప్పుడు ఆసుపత్రికి వచ్చిన ప్రభుత్వ డాక్టర్ ఒక్కసారి కూడా కనిపించలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎన్నేళ్ళ నువ్వు చెప్పు. జాతర కాకముందు కదా ఏమన్నా జాతర క్యాంపులు వస్తాను
అవును, రేపు సార్ వస్తాడు, మాట్లాడు
తక్షణమే సంబంధిత అధికారులు పేద ప్రజలపై కనికరించి తక్షణమే ఫిట్స్ టాబ్లెట్స్ను పంపిస్తూ వైద్య అధికారిపై చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒకటి నువ్వు నువ్వు నేను అడిగిన దానికి సమాధానం ఇయ్యి. జాతరలో వస్తాయి అన్నావు. దాని తర్వాత నేనేమన్నా అడిగినా, జాతర అయిపోయి ఎన్ని నెలలు అయింది? మూడు నాలుగు నెలలు అయింది. ఇది వరకు ఈ గోళీలు దొరుకుతలేవురా, నేను బయట కొనలేకపోతున్నా. ఏడికి ఈ మేడంకు రెండు సార్లు వచ్చి కలిసిపోయినా, నీకు నాలుగు సార్లు వచ్చి కలిసిపోయినా, డాక్టర్కి ఐదు సార్లు వచ్చి కలిసిపోయినా, ఇంతకు ఈ గోళీలు ఎందుకు ఎక్కడ పోతున్నాయి, ఏడిపోతున్నాయి, ఇంతకు హాస్పిటల్కి వస్తున్నాయా లేదా? నాకు కావాల్సింది అది. నేను జిల్లా కలెక్టర్ వరకు పోతా, ఎందుకు వస్తలేవి అంటే దీని నిర్లక్ష్యం ఏంది? మీదా, డాక్టర్దా, ఎవరిది ఇది? నీకు మీకు అడగబట్టయితే అమ్మా మీ దగ్గర రెండు సార్లు వచ్చినాయి కదా, రెండు నెలలు వచ్చిందా?
రెండు సార్లు అయితే రాలేదు ఇంకా, ఇండెంట్ పెట్టిండు, రాలేదు అని చెప్పారు.
ఈయన అది కాదమ్మా, మీ దగ్గర రెండు సార్లు వచ్చిపోయినా, ఈయన దగ్గరికి ఎన్నిసార్లు వచ్చిపోయినా, జాతర కాకముందు వచ్చిపోయినా నేను అడిగా అడగండి.
సడన్గా పంపి వచ్చిర్రు.
అవును, సార్ వాళ్ళు ఇండెంట్ పెట్టిండ్రు, వస్తుంది అని చెప్పిండు అంతే.
అంటే దాదాపు నేను మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది తిరగబట్టి ఈ గోళీలు ఆఫ్టర్ ఫిట్స్ గోళీలు వస్తలేవు. నా తరపుకి వెళ్ళి పది మంది నా నేను తీసుకపోయి ఒక నాలుగైదు మందికి ఇస్తాం మా ఊర్లో. అంటే ఈ గోళీలు ఈ హాస్పిటల్కి ఎందుకు వస్తలేవు అనేది కారణం నాకు అది. మీరు పెడుతున్నారు కదా, కావడం లేదు. మూడు నెలల నుంచి ఏదో ఒక నెల అంటే మిస్టేక్ అవుతుందమ్మా, కావచ్చు మిస్టేక్ ఏదైనా గోళీ నుంచో రా.
ఎక్కువ పెట్టిన
మూడు నాలుగు నెలలకి వెళ్ళి రావడం లేదంటే నేను పదో నెల పదో నెలలో వచ్చి అడిగిపోయినా అన్నా, పదకొండు నెలల జాతర స్టార్ట్ అయింది, క్యాంప్ పడుతుంది వచ్చి తీసుకపోను.
ఎల్లుండి పంపించిన. కానీ ఆ సీర హెమోగ్లోబైట్స్ రాలేదు, వేరే నీకు రాసిన పేపర్ లేదట, వేరే పేపర్ పంపించిన.
క్యాంపు పడిన తర్వాత క్యాంపు పడినాక రమ్మంటే నేను ఆ రోజు క్యాంప్కి రాలేదు, పని ఉండి రాలేదు. తర్వాత మళ్ళీ వచ్చిన, జాతర స్టార్ట్ అయింది వచ్చిన, లేవన్నా రాలేదు, అయిపోయినాయి, వచ్చిన ఒక బాక్స్ వచ్చినాయి చేసినాము లేవు అన్నారు.
హెమోగ్లోబైట్స్ లేకుండే, రక్తం తీసుకున్నప్పుడు
ఇది ఎప్పుడుది? రెండు వేల పన్నెండు పదకొండో నెల లాస్ట్ వరకు ఉంటే కూడా లాస్ట్ వరకు తిన్నా. దీంట్లో ఇంకా రెండు మెడిసిన్ గోళీలు ఉన్నాయి.
అవునవును.
ఈయననే ఇచ్చిండు, ఎందుకని చెప్పాలి, ఎప్పుడు అడిగినా ఈయననే ఇస్తుండే గోళీలు నాకు తీసుకొని తింటున్నా.
అంటే లేవట.
ఇదివరకు ఈ గోళీలు వస్తలేవు నాకు.
మూడు మూడు నాలుగు మళ్ళీ పెడుతున్నా వస్తలేవట.
దీని పరిష్కారం ఏంది
రేపు సార్ వచ్చినప్పుడు సార్ వస్తారు, సార్ వచ్చినప్పుడు మాట్లాడాలి.
రేపు సార్ ఉన్నప్పుడు రా మాట్లాడని చెప్తే కదా.
లేదని సార్
రేపు
ఇప్పుడు వద్దంటే
సార్?
సార్ వస్తాడు, వచ్చి మాట్లాడని చెప్పారా?
నేను ఇవాళ వస్తున్నా, రేపు సార్ వస్తలేడు, మళ్ళీ ఎల్లుండి వస్తే సార్ వస్తలేడు, మరి ఏంది?
మరి ఇప్పుడు మనం చేసేదైతే కాదు కదా, సార్ వచ్చి కలిస్తే చెప్పాను, చెప్తారని
ఏం
సార్ అక్కడ తెలుసుకుంటాడు ఎందుకు వస్తలేవు.
చెప్పినా కదా.
అదే సార్ వస్తేనే అడగాలి.
ఇక అది మనది అని కాదు అది.
ఇప్పుడు మనకు పెద్ద ఆయనే కదా.
అదే అమ్మా, మీరు చెప్పేది వాస్తవమే.
సార్ వాళ్ళు కూడా పెట్టిండ్రు, ఇండెంట్ పెట్టిండ్రు, ఇండెంట్ పెట్టిండ్రు, రావాలి.
సారు ఈరోజు డాక్టర్ సార్ వచ్చిలేడా? ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాడు?
కాదు, ఇండెంట్ రోజు వస్తూనే ఉన్నాడు డాడీ, వస్తూనే ఉన్నాడు సార్.
ఇక అది మీకు తెలియాలి. మీరు వచ్చి మీరు రోజు వచ్చి పోతారు.
కానీ
నేను ఇంతకుముందు ఒకసారి అడిగితే జరాగనా ఇక్కడ నేను ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు మీరు ఏమన్నారమ్మా?
సార్ అయితే ఒక నిన్న వచ్చిండు, నిన్న వచ్చిండు కదా.
సార్ లేడు, సార్ వచ్చినాక సార్కు చెప్పండి అంటే ఆ రోజు కూడా సార్ లేడు, డాక్టర్ సార్ లేడు.
అదే మీటింగ్ ఉంటుంది, మీటింగ్ పోతాడు వాళ్ళ లేడంటే
మీటింగులు ఉంటాయి, అట్లా ఏమైనా ఉంటాయి.
నాకు సార్ తోటి అవసరమే ఉంది, మెడిసిన్ ఒకటి ఉంటే సార్ నేను తీసుకొని పోతా కదా బా.
అందుకే మీరు వచ్చి సార్తో మాట్లాడండి.
నాకు బీపీ షుగర్ ఉంది, ఫిట్స్ వస్తుంది,
లే లేకనే కదా లేవని చెప్పి.
అవి ఉంటే కదన్నా.
ఏడైనా పడితే నేను ఎవరు మీరు వచ్చి కాపాడతారా? మీరు ఇచ్చిన గోప గోళీలనే నేను కాపాడలే. నేను నేను చెప్పబట్టి ఏంటంటే మూడు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది నేను అడగబట్టి.
ఆ, అదే అందుకనే నేను ఏమంటున్నా ఆ, నేను ఏమంటున్నా, ఒకసారి వచ్చి సార్తో మాట్లాడితే అక్కడ ఏం ప్రాబ్లం ఉంది, ఎందుకు వస్తలేవు అనేది సొల్యూషన్ దొరుకుతుంది. ఇప్పుడు మీరు నేను మాట్లాడితే లాభం లేదు కదా.
ఈ లాభం కావాలంటే ఏం చేయాలి మనం?
సార్ వచ్చినాక మాట్లాడండి.
నాకు ఫోన్ చేసి అడుగు, ఎన్నిసార్లు నేను అడిగినా, ఎన్ని నెలలకి వెళ్ళి అడుగుతున్నా అడుగు. ఆమె కూడా
సరేలే, రేపు సార్ వచ్చినప్పుడు చెప్పన్నా. రేపు వస్తే సార్ ఉంటాడు, మాకు తెలిసి మేము ఏం
సింధూరి మేడంకు కూడా నేను చెప్తానే ఉన్నా, మేడం నాకు గోళీలు అయిపోయినాయి, నాకు ఫిట్స్ వస్తుంది, నీ ప్రాబ్లం ఇట్లా ఉందంటే నీకు రేపే పంపిస్తానా, నీకు రేపే పంపిస్తానా అని
కరెక్టే కానీ మేము ఏం చేస్తాం?
వస్తే మేము ఇస్తాం కదా.
చెప్పింది.
ఇప్పుడు స్టాక్
వీడికి వస్తే అన్న స్టాకే లేవు గోళీలు, స్టాకే లేవు అని ఈయన అన్నాడు. మళ్ళీ ఇంకెవరు చెప్పాలి మేడం?
అదే.
అది పెద్దవడ్డమని గ్రామము, చిన్న చింతకుంట మండలం. నాకు గవర్నమెంట్ గోళీలు అవసరం పడి మూడు నెలల నుంచి తిరుగుతుంటే ఇదొక ఫిట్స్ నాకు సంవత్సరానికి ఒకసారి వస్తుందని చెప్పి గవర్నమెంట్ గోళీలు వాడుతున్నా. నేను వచ్చినప్పుడు డాక్టర్ ఉంటలేడు, గోళీలు లేవు, మూడు నెలలు అయింది, మెడిసిన్ ఏం వస్తలేదు అని చెప్పి అంటున్నారు. ఎప్పుడు వచ్చినా ఊక రావడం పోవడం జరుగుతుంది కదా తప్ప డాక్టరు దొరకడం లేడు, మెడిసిన్ దొరకడం లేదు. ఇక్కడ ఉన్న సిబ్బందులు ఎవరు ఏం పట్టించుకుంటలేరు గవర్నమెంట్ హాస్పిటల్ గురించి.